కొంతమంది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారుతూ ఊసరవెల్లి రాజకీయాలు చేస్తూ శవయాత్రలు చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ యువ గర్జనకు సత్యవతి రాథోడ్తో కలిసి శంకర్ నాయక్ హాజరయ్యారు. సభలో శంకర్ నాయక్ మాట్లాడుతూ,
ఎలక్షన్లో మా యువత ఒక భారతదేశం కోసం సైనికులు ఎట్లా పనిచేస్తారో బార్డర్లో అంతకంటే ఎక్కువ సైనికులుగా పనిచేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గతం కదా, గతాన్ని వదిలిపెట్టండి. ఏం తప్పులు చేశామో గతాన్ని తవ్వుకుంటూ వస్తే ఏమి రాదు. కాబట్టి ఇప్పుడు ఫ్యూచర్ రేపు ఏం చేయాలి? ఇప్పుడు ఇంతకుముందు తమ్ముడు మురళి అన్నట్టు, దాము అన్నట్టు మీరందరూ కలిసికట్టుగా ఎక్కడికక్కడ మనకు వాళ్ళే చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మీరు రచ్చబండ మీద చర్చ చేయండి, టీ కొట్టుల కాడ చర్చ పెట్టండి, హోటళ్ల కాడ చర్చ పెట్టండి, నాలుగు పంచాయతీల కాడ చర్చ పెట్టండి, నాలుగు దువ్వె కాడ చర్చ పెట్టండి. 6 గ్యారంటీల పైన చర్చ బేస్ మీద ఏం చేశారు అనేది, ఏం నెరవేర్చారు అనేది చర్చ పెట్టండి. ఏం సిగ్గు, ఏం ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారని చెప్పేసి పెట్టండి. ఒక్క పిలిపిస్తే వందల సంఖ్యలో వచ్చిన నా యువతకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేనున్నా నా చివరి శ్వాస వరకు, చివరి రక్త బొట్టు వరకు మీకోసమే పనిచేస్తా, మీకోసమే జీవిస్తానని చెప్పేసి నేను మనం చేస్తున్నా. దూరమైతే పోయేది ఏమిటి, బానిస సంఖ్యలు తప్పని శ్రీశ్రీ గారు చెప్పారు. మీరు ఒకటి మా యువత గుర్తు పెట్టుకోవాలి, ఎవరో వస్తారని ఏదో చేస్తారని నిజం మర్చి నిద్రపోకుండా ఎదురు చూసి మోసపోకండి, మోసపోకండి, వాడెవరో చేస్తాడు వీడెవరో చేస్తారని చెప్పేసి మీకు మీరే ధైర్యంగా ఉండాలి. మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవాలి, మీ గ్రామాన్ని మీరు కాపాడుకోవాలి, మీరే ముందు పడి గెలిపించుకోవాలి. అది యువత సత్తా అంటే. ఎక్కడ అన్యాయం జరిగితే న్యాయం కోసం పోరాడాలి. ఏం హామీలు ఇచ్చారు మీ ప్రియాంక గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మీరు మీ కాంగ్రెస్ పార్టీ అధినేతలు హామీలు ఇచ్చి వెళ్ళిపోయారు. ఇవాళ వచ్చే దమ్ముందా మీకు? ఇవాళ స్థానిక ఎలక్షన్ పెట్టే దమ్ము కూడా లేదు మీకు. ఇవాళ గ్రామాలలో రాని తరిమి తరిమి కొడతారు. నేను చూస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కూడా మన కౌశిక్ రెడ్డి కావచ్చు, నేను కావచ్చు, హరీశన్న కావచ్చు, ఇవాళ చాలా ఇబ్బంది పెడుతున్నారు. రావణ కావచ్చు, ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మీరు ఎక్కడికి పోయినా ఎటు పారిపోయినా మాది అట్లా ఉండదు సినిమా. మన కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ మంచోడు, మేమంతా మంచోడం కాదు. చూస్తున్నాం కేటీఆర్ గారు కొంతమంది మేమున్నాం, వదిలిపెట్టం బిడ్డ, మాకు ప్రాణం అంటే కూడా భయం ఉండదు. చచ్చినప్పుడే పుట్టినప్పుడే మేము ఏదో 100 సంవత్సరాలు పుడతామని రాసుకొని రాలా. కానీ మేము చెబుతున్నా, మేము ఎవరు తిరుగుపోము, మా తిరుగు వస్తే వదిలిపెట్టేది ఉండదు అని చెప్పేసి నేను మనం చేస్తున్నాం.
నేను పోకుంటే ఏమనుకుంటారో అని చెప్పేసి ఇలా చాలా మంది బాధపడుతున్నారు, చాలా పొరపాట్లు చేశాము అని చెప్పేసి. మన పార్టీ ఉండే కొంతమంది తల్లి పాలు పీకి రొమ్ము గుద్దిన నా కొడుకులు ఉన్నారు. అరే ఇప్పటికైనా నేను చెప్తున్నా, పెద్ద పెద్ద నాయకులకు నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా బిడ్డ, తప్పకుండా పార్టీ కోసం పని సైనికులాగా పనిచేస్తే పార్టీలో ఉండండి, లేకుంటే పారిపోండి నా కొడుకులాగా. జాగ్రత్త అంటున్నా. నా పనుల్లో ఉంటున్నారు కొంతమంది హైదరాబాద్ లో. నా పనులు ఉండకండి, ప్రజల పనులు ఉండండి, ప్రజలను కాపాడండి, వాళ్ళ సమస్యల పైన పోరాడండి. మీరు మనుషులైతే, పదవులు తీసుకున్న వాళ్ళైతే. ఒక్కడో ఎవరో మగడు ఉన్నారట, వాడు ఎవరో రాయించండి 10 రూపాయలు ఇచ్చి. మినిస్టర్ ఏం పని చేస్తలేరు, ఎవరో ఏం పని చేస్తలేరు, అందరు పారిపోయారు. ఎవరు పారిపోయారు? నేను 24 గంటలు ఇక్కడ నాకు ఇల్లు సంసారం ఉంది, నేనున్నా కదా ఇక్కడ. నా పార్టీ అయినా పరాయి పార్టీ అయినా ఎవరైనా ఒక్కడే నాకు తల్లి తప్పు చేస్తే అమ్మ నువ్వు తప్పు చేస్తున్నావు అన్నవారే లీడర్. రాబోయే స్థానిక ఎలక్షన్లో మేమంతా, మీరు కూడా పెద్ద పెద్ద లీడర్లు, మీకు కూడా కొన్ని ఊర్లు ఇస్తాం, గెలిపేయండి దమ్ము ధైర్యం ఉంటే. ఏకగ్రీవంగా పోయినసారి ఏకగ్రీవంగా 50 మంది సర్పంచులను చేశాం, 40 ఎంపీపీలను గెలిపించుకున్నాం, 4 జడ్పీటీసీలను గెలిపించుకున్నాం, చైర్మన్ చేశాం, వైస్ చైర్మన్ చేశాం, పిఎస్ఎస్ చైర్మన్ గెలిపించుకున్నాం. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ కసితోటి మేము మినిస్టర్ ఎవరైతే నాయకులు ఉన్నారో మేమందరం కలిసికట్టుగా ఉండి ముందు ముందు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లో మా సత్తా ఏందో చాటమని చెప్పేసి నేను మనం.
ఈ యువ గర్జనకు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.